నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. మాణిక్యమైన నాయకత్వం, మాణిక్యమైన నాయకత్వం. పుష్పావతమ్మ బ్యాటు గుర్తుకే, పుష్పావతమ్మ బ్యాటు గుర్తుకే.
తిరుమల రెండు మాటలు మాట్లాడాక అన్న మాట్లాడతాడు.
నేను అన్న మాట్లాడతాను.
అన్న మాట్లాడు రమేష్ అన్న. ఓకే
అన్న మాట్లాడండి.
వినండి వినండి.
ఈరోజు సర్పంచ్ ఎలక్షన్ లో భాగంగా మరి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పుష్పావతమ్మ గారు, మరి వారికి మద్దతుగా వనపర్తి పట్టణం నుండి మరి సార్ ఆదేశానుసారం మేము ఇక్కడికి రావడం జరిగింది.
అయ్యా
ఇక్కడ మాణికన్య నాయకత్వంలో, ప్రేమిలమ్మ నాయకత్వంలో మరి ఊరు కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు కొండన్న, అశోకు అందరూ సమిష్టిగా ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. మొదట మొదట చూసేటప్పుడే ఇది పక్కా పుష్పావతమ్మలో కళ ఉంది, సర్పంచ్ అయ్యే కళ ఆ అమ్మాయికి ఉంది. సౌమ్యురాలు, చాలా స్వభావ నిదాన స్వభావం వ్యక్తి, కష్టపడే వ్యక్తి, చదువు చదువుకున్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి ఈడ ఓటేయాలని చెప్పేసి ప్రజలు నిర్ణయించినట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తుంది. గెలుపు కూడా కారణం మరి నిరంజన్ రెడ్డి అన్న గారు ఒక మంచి వ్యక్తిని సర్పంచ్గా నిల నిలబెట్టినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఇక్కడ నీళ్లు కానీ, రోడ్లు కానీ, మరి ఇతర ఏ సంక్షేమ కార్యక్రమం కానీ నిరంజన్ రెడ్డి అన్న చేసేవే. గత రెండు సంవత్సరాలుగా మరి ఇక్కడ ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయిన తర్వాత ఒక్క రోడ్డు కానీ, మరి డ్రైన్ కానీ, మరి కరెంటు సమస్య కానీ, నీటి సమస్య కానీ ఏవి ఇక్కడ వేసింది అక్కడనే ఉన్నాయి. మరి మన పుష్పావతమ్మ గారు సర్పంచ్ అయితేనంటే మన
మా మాట్లాడు, రెండు మాటలు.
ఏమవుతుంది ఒకటి చాలు.
సరే సరే.
ఉంగరం గుర్తుకే, తిరుపతి అన్న ఉంగరం గుర్తుకే, తిరుపతి అన్న ఉంగరం గుర్తుకే. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం ఉంగరం గుర్తమ్మా. గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, తిరుపతి అన్నకే, తిరుపతి అన్నకే, తిరుపతి అన్నకే. గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.